గుడ్ మార్నింగ్ టాల్ అండి. సో జనరల్ స్టడీస్లో భాగంగా కొన్ని ఒక పది విషయాలు ఒక నిమిషంలో నేర్చుకునే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రశ్నలో ఉన్నటువంటి అక్షరంతో ఆన్సర్ను టైప్ చేసి సింపుల్గా కొన్ని ఒక పది పాయింట్లు చూద్దామండి. సో భారతదేశంలో పూర్తి బ్యాంకింగ్ సౌకర్యం కలిగినటువంటి జిల్లా ఏదంటే కేరళలోని పాలక్కాడు. పూర్తి బ్యాంకింగ్ పూర్తి బ్యాంకింగ్ అయినటువంటి మొట్టమొదటి జిల్లా ఏదండి? పాలక్కాడ్. సో కేరళలోని పాలక్కాడ్ పూర్తి బ్యాంకింగ్ జిల్లా పాలక్కాడ్. తర్వాత పుదుచ్చేరిలోని జిల్లాల సంఖ్య, పుదుచ్చేరి నాలుగు అక్షరాలు. సో పుదుచ్చేరిలో ఉన్నటువంటి డిస్టిక్స్ ఏనండి? సో నాలుగు డిస్టిక్లు. పుదుచ్చేరి నాలుగు అక్షరాలు, పుదుచ్చేరిలో ఉన్నటువంటి డిస్టిక్స్ జిల్లాల సంఖ్య ఎంత? నాలుగు. తాల్ఘాట్ బోర్ఘాట్. తాల్ఘాట్ ముంబై టు నాసిక్ను కనెక్ట్ చేస్తుంది, బోర్ఘాట్ ముంబైని పూణేని కనెక్ట్ చేస్తుంది. సో ముంబై నుంచి పూణే వెళ్ళే దారిలో బోర్ రాకుండా హ్యాపీగా జర్నీ చేస్తారనుకోండి. సో ఇది బోర్ఘాట్, ఇది తాల్ఘాట్. ముంబై టు నాసిక్ కనెక్ట్ చేసేటువంటి తాల్ఘాట్, ముంబై టు పూణే కనెక్ట్ చేసేది బోర్ఘాట్. తర్వాత దేశంలోని అతిపెద్ద డోమ్ కట్టడం గోల్ గుంబజ్. సో బజ్ ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. Buzz for Bijapur, buzz Bijapur, goal Gumbaz అతిపెద్ద డోమ్ ఉన్నటువంటి కట్టడం గోల్ గుంబజ్ బీజాపూర్లో ఉంటుంది, కర్ణాటక రాష్ట్రం. గుంబజ్ బీజాపూర్ కర్ణాటక. మ్యాంగ్లూర్ మనకు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పెద్ద సిటీ మ్యాంగ్లూర్. సో ఇక్కడ మ్యాంగ్లూర్ ఈ స్పెల్లింగ్లోనే మనకు ఆర్ఈ అంటే రోమ్ ఆఫ్ the east అనుకోవాలి. రోమ్ ఆఫ్ the east అని దేన్ని పిలుస్తారు? సో దేనండి? Mangalore, Mangalore, Mangalore Rome of the East అని పిలుస్తారు. పొటాటో స్లిమ్గా ఉందనుకోండి. So central potato research institute మనకు సిమ్లాలో ఉంది. సెంట్రల్ పొటాటో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉందండి? సిమ్లా. సో పొటాటో స్లిమ్గా ఉందనుకోండి సిమ్లా, స్లిమ్గా ఉందనుకోండి సిమ్లా. నెక్స్ట్ పార్లమెంట్ కమిటీలలో అతిపెద్ద కమిటీ అంచనాల కమిటీ. అంచనాల కమిటీలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య ముప్పై, ఆల్రెడీ జీరోగా అనుకోండి, సభ్యుల సంఖ్య ముప్పై. కేవలం ఇందులో లా ఫర్ లోక్సభ సభ్యులు మాత్రమే ఉంటారు, రాజ్యసభ సభ్యులు ఉండరు. అంచనాల కమిటీ అతిపెద్ద కమిటీ పార్లమెంట్ కమిటీలలో. ఇందులో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య ముప్పై, ఇందులో కేవలం లోక్సభ సభ్యులు మాత్రమే ఉంటారు. లా ఫర్ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులకు అంచనాలు రావనుకోండి. ఔరంగాబాద్ కౌనా నది ఒడ్డున ఉంటుంది. ఔరంగాబాద్ ఔ కౌ ఔ కౌ. ఔరంగాబాద్ ఏ నది ఒడ్డున ఉంటుంది? కౌనా నది ఒడ్డు ఉంది, ఔ కౌ అనుకోండి. రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు సంవత్సరాలకు మధ్య ఉన్నటువంటి పదకొండవ పంచవర్ష ప్రణాళిక సాధించిన వృద్ధి రేటు ఆల్రెడీ ఇక్కడ సెవెన్ ఉంటుంది, సెవెన్ పాయింట్ ఎయిట్. ఎంత? Two thousand seven two thousand two twelve వరకు అమలు పరిచినటువంటి పంచవర్ష ప్రణాళిక పదకొండవది. ఆ పదకొండవ పంచ ప్రణాళిక పంచవర్ష ప్రణాళిక సాధించిన వృద్ధి rate seven point eight. Answer ఇక్కడనే ఉంటుంది అనుకోండి, సెవెన్ పాయింట్ ఎయిట్. తర్వాత వందే భారత్ విఏఎన్డిఈ. సో ఇట్లా వందే వందే భారత్ ఎక్స్ప్రెస్ మొట్టమొదటి మొట్టమొదటి వందే భారత్ ఎక్స్ప్రెస్ వీటిని వీటిని కనెక్ట్ చేస్తుందంటే విఏ ఫర్ వారణాసి, ఇక్కడనే ఉంటుంది answer. V A for Varanasi, Vande D for Delhi, Varanasi to Delhi connect అయినటువంటి మొట్టమొదటి Vande Bharat express in between Varanasi నుంచి ఢిల్లీకి మొట్టమొదటి ప్రారంభించారు జ్ఞాపకం. ఈ విధంగా ఒక నిమిషంలో ఒక పది విషయాలు సింపుల్ జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.